తేదీ 30/11/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. ఉత్తరభద్ర నక్షత్రం ఆదివారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. ఉత్తరాభద్ర నక్షత్రం 29/11/2025 సాయంత్రం 9:51 నుండి 30/11/2025 సాయంత్రం 8:59 వరకు. గెలుపు అపజయం. నెమిలి కోడి మరియు కాకి మీద, పింగళ నెమిలి మరియు కాకి మీద, డాగ నెమిలి మరియు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మనం నక్షత్రాలలో టాప్ కలర్ ఎంచుకోవాలని మన వెంకటేశ్వర్లు ఎప్పటికప్పుడు మెసేజ్లు చేస్తూ ఉంటాడు, కమెంట్స్లో పెడుతూ ఉంటాడు. నేను వచ్చేసి ఏంటంటే మామూలు చూతాను. చూడండి, నెమిలి అనేది కోడిని మరియు కాకి మీద విజయం సాధిస్తుంది, పర్లేదు బాగానే ఉంది. పింగళ అనేది నెమిలి మరియు కాకి మీద విజయం సాధిస్తుంది. అప్పుడు మనం శుక్లపక్షం కాబట్టి మనం నెమిలి పింగళ పందెంలో మళ్ళీ నెమిలి పింగళ పందెంలో మనం కాకి మీద వేసిన విజయం సాధిస్తుంది. అదేవిధంగా కోడి నెమిలి మీద వేసినా కానీ విజయం సాధిస్తుంది. నెమిలి అనేది నెమిలి పింగళ అనేదాన్ని కోడి మీద వేసిన విజయం సాధిస్తుంది, కాకి మీద వేసిన విజయం సాధిస్తుంది, కటిక కాకి నెమిలి మీద వేసిన విజయం సాధిస్తుంది. అంటే ఈ మూడు రంగుల మీద ఈ విధంగా మనం చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇంకో విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డాగ అనేది నెమిలి మీద విజయం సాధిస్తుంది, అదేవిధంగా కాకి మీద విజయం సాధిస్తుంది. అంతేవిధంగా ఈరోజు ఆదివారం రోజు ప్రత్యేకించి నెమిలి పింగళ పందెంలో మెరుపు గల కాకి డాగలు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే డాగను వినియోగిస్తారో నెమిలి పింగళాలు మాత్రమే డాగ మీద విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. నెమిలి అన్ని వస్తే అది కోడి నెమిలిగా కానీ లేకపోతే కాకి నెమిలి కానీ రావటం అనేది జరిగితే అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. నెమిలి పింగళాకు వస్తే అప్పుడు డాగ కూడా సమానమైన బలాలు ఉంటాయి. దీని యొక్క కదలికలు ఎక్కువగా ఉంటే దాని యొక్క కదలికల మీద విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆదివారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? ఆదివారం రోజు ఉత్తర దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం 99%, కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కాకిడాగ. కాకిడాగని మనం కోడి కాకిడాగ పందెంలో మనం వినియోగించుకోవాలనుకుంటే 3 వంతులు కాకి ఉండే ఒక వంతు మాత్రమే డాగ ఉండాలి. వీటిని మసర కాకిడాగలు అని అంటారు. వీటిని వినియోగించుకోవడం వల్ల మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డాగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డాగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలను వినియోగించుకోవాలి. కోడి కాకిడాగలు అంటే ఈ ఫోటోలో చూపిస్తున్నట్టు తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, రెక్కలపైన నడుం పైన మెడపైన డాగ పసుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇవి మనం కోడి కాకిడాగలుగా మనం లెక్కించడం అనేది జరుగుతుంది. ఎదర బోర మీద ఏ మాత్రం కూడా డాగ బరకలు ఉండకూడదు. అది 4 అయినా సరే, 5 డాగ బరకలు అయినా సరే, ఏదైనా సరే ఉండకూడదు. ఈ డాగ బరకలు ఉంటే ఎదురు కోడిని బట్టి దాని యొక్క రంగు మారడానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. అదేవిధంగా కోడి చూపు కూడా ఒక వంతు మాత్రమే ఉండాలి. 2 వంతులు ఒక వంతు కంటే ఎక్కువ ఉంటే అది కోడి కావటానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అపజయం పాలవటానికి కూడా అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మనకి 2 కోడి కాకిడాగలు పడినప్పుడు ఏది కాకిడాగ కాకిగా వస్తుంది, ఏది కాకిడాగగా వస్తుంది, ఏది కోడిగా వెళ్తుంది అనే దాన్ని మనం గమనించుకోగలిగినప్పుడే మనం ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడిగా వచ్చిన దాన్ని అపజయం పాలవుతుంది, కాకిడాగ పోట్లాడేది విజయానికి అవటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దగ్గర రంగులు పడినప్పుడు ఏది కాకిడాగ అవుతుంది, ఏది కోడి అవుతుంది అనే దాని గురించి కూడా మీకు అవగాహన అనేది ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు నెమిలి పింగళ. ఆదివారం రోజు ప్రత్యేకించి తెల్ల నెమిలి పింగళాలు కానీ, రసంగులు కానీ, మిరపగల కాకిడాగలు కానీ ఈ 3 రంగులు ఈ నెమిలి పింగళ పందెంలో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీటన్నింటినీ మీరు కూడా గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి మీద 90% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి నెమలి పింగళ ఇవి అంతగా విజయాలు సాధించవు. కేవలం కాకి మీద మరియు కోడి కాకుల మీద, అదేవిధంగా కోడి డేగల మీద మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమలి పింగళ అంటే రెక్కల్లో తెలుపు అనేది గోరింక పక్షికి ఏ విధమైతే తెలుపు అనేది ఉంటుందో ఆ విధంగా గోరింక రెక్కకి ఏవైతే విధంగా తెలుపు అయితే ఉంటుందో గోరింక పక్షికి అదే విధంగా ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. సాధ్యమైనంత వరకు కాకి నెమళ్ళు అంతగా విజయాలు సాధించవు. వాటిని తక్కువలో తక్కువ పరిమాణం కోడి కాకి మీద మరియు కాకి మీద మాత్రమే వినియోగించుకోవాలి. మిగతా రంగుల మీద అంతగా విజయాలు సాధించవు.
ఎర్ర రసంగి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్ర కాకి డేగ అంటే బాగా ఎరుపు కలిగిన డేగలు, కాకి డేగలు. ఇవి ఎక్కువగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. దీని యొక్క కదలికలు అనేవి ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇలాంటి పద్యాల్లో వినియోగించుకోవాలి. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో కేవలం సీతువాలో నెమిలి కక్రేకలు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే ఇవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం పింగళ పరకం ఉండి మెడలో లైట్గా నలుపు అనేది ఉంటే మసరు అనేది ఉన్న నెమిలి పింగళాలను వినియోగించుకోవటం వల్ల రెక్కలపైన, నడుము పైన, మెడపైన నెమిలి పశువు ఉన్న వాటిని వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడిడేగ. కోడిడేగ పందెంలో ఆదివారం రోజు ప్రత్యేకించి సీతువాలు, పశ్చిమగల సీతువాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి రసంగి ఇవి కూడా కోడి డేగలుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. మెడపైన, నడుము పైన, రెక్కలపైన డేగ పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడిచూపు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో డేగ పశ్చిమ కలిగిన సీతువాలను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా కోడి కక్కిరాయలు కానీ కోడి రసంగులు కానీ వినియోగించుకోవడం వల్ల గల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎదర కోడి కక్కిరాన్ని వినియోగించుకుంటే ఎదర బోర మీద డేగ గోడ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. డేగ గోడు లేకపోతే అది కోడి పింగళాలో మరియు లేకపోతే డేగ పింగళాలో వినియోగించుకునే కక్కిరాయిగా ఉంటుంది. కాబట్టి ఎదర బోర మీద డేగ గోడు ఉండి మెడలో రెక్కల్లో కోడి చూపున్న కోడి కక్కిరాయలు మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. సీతువాని వినియోగించుకుంటే రెక్కలపైన, నడుంపైన, మెడపైన డేగ పసిమి ఉండి ఎదర బోర మీద కూడా డేగ పసిమి ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇవి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కాకినెమిలి. ఈ కాకినెమిలి పందెం అనేది రెండు విధాలుగా జరుగుతుంది. 2:45 1:12 నుండి 2:45 వరకు కాకినెమిళ్ళను, కాకినెమిలి అబ్రాసులు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. 2:45 అంటే 2:50 నుండి 55 నిమిషాల నుండి కోడి నెమళ్ళు అనేవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకినెమల్లో కోడి చూపులు, కొంతమంది కోడి కాకినెమళ్ళు అని కూడా అంటారు. ఇలాంటి వాటిని కూడా వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినెమలి అబ్రాస్ విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నల్లకట్టు రసింగ్ అని అంటారు కాకినెమలి రసింగ్. ఈ కాకినెమలిగా ఎలా ఉంటాయంటే నల్ల కాళ్ళు, నల్ల కళ్ళు, నల్ల ముక్కుండి మెడపైన, నడుంపైన, రెక్కలపైన ఎక్కడ కూడా డేగపశ్మి అనేది లేకుండా ఇవి ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అప్పుడే వీటిని వినియోగించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇవి కాకినెమలుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటిని కాకినెమలి పందెంలో వినియోగించుకోవాలి. రెక్కలపైన, నడుంపైన, మెడపైన నెమలి పశ్చిమ అనేది కంపల్సరీగా ఉన్నప్పుడు మాత్రమే వీటిని వినియోగించుకోవాలి. లేకపోతే ఇవి కాకినెమలి పందాల్లో అంతగా విజయాన్ని సాధించడానికి అనుకూలత ఉండదు. ఇవి కాకినెమలి పందెంలో మనం వినియోగించుకున్నప్పుడు ఎదురు కాకినెమలు పడితే దీనికి డేగపశ్చిమ ఏమాత్రం ఉన్నా సరే ఇవి డేగలుగాను లేకపోతే వేరే విధంగా పోట్లాడటానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినెమిలి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి నెమలి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ కోడి నెమలిని మనం వినియోగించుకుంటే 2:50 తర్వాత మాత్రమే వీటిని వినియోగించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ముసుగు రంగు కాకినెమలి పందెంలో 1:12 నుంచి 2:45 వరకు కాకినెమళ్లను, కాకినెమలి అబ్రాసులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. కోడి నెమళ్ళు అనే వాటిని 2:50 తర్వాత మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడి పింగళ. ఈ కోడి పింగళ పందెంలో కేవలం ఈ ఫోటోలో చూపిస్తున్న కక్కిరాయలు ఆదివారం రోజు ప్రత్యేకంగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి పింగళ విజయం 99%. తెల్ల కక్కిరాయలు కానీ లేకపోతే ఆఫ్ ఈ నల్ల కక్కిరాయలు మీరు వినియోగించుకుంటే కోడి చూపులు కోడి పుంజులో 3 వంతుల పైభాగం కోడి చూపు ఉన్న వాటిని మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది.
కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకినెమలి అంటే కాకినెమలి ఏమాత్రం కూడా కోడి చూపు అనేది ఉండకూడదు. కోడి కాకినెమలి విజయం 99%. ఎదర బోర మీద పిచ్చుక కూడా అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మెడలో కోడి చూపు ఉండటం వల్ల ఇవి అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కటిక కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి సీతువ విజయం 99%. కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి పింగళాల అబ్రాసులను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. విజయం 99%. కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం 90%. కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి డేగ విజయం 75%. అదేవిధంగా గేరువాలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగురంగు కోడిడేగ పందెంలో ఈ గేరువాలను అదేవిధంగా ఈ కక్కిరాలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కటిక కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగురంగు కోడి పింగళ పందెంలో ఆదివారం రోజు ప్రత్యేకించి తెల్ల కక్కిరాలను ఈ ఫోటోలో చూపిస్తున్న కక్కిరాలను మనం వినియోగించుకుంటే చెంపలు తెలుపు, మెడలో కోడిచూపు 3 వంతుల పైభాగం ఉన్న కోడిచూపు ఉన్న వాటిని ఈ పందాల్లో మనం వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. పింగళ జీర్ణశక్తి కొరత అంటే పందెంలో అపజయం పాలవుతుందని కాదు, విజయాలు సాధిస్తాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది.